సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? మంచిది. తమ్ముడా చెల్లి, ఒకసారి ఇటువైపు చూడు. ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థించుకున్నారా? కనీసం 2-3 అధ్యాయులైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? తమ్ముడా మిమ్మల్ని, అమ్మా చెల్లి మిమ్మల్ని ఈరోజు అరుణోదయపు దినాన కంఠధ్వని దేవునికి వినిపించారా? ఎంతమంది ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించుదాం. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించుదాం. ఈ రాత్రి తప్పకుండా కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగించుకోవాలని మీ కుటుంబ సభ్యునిగా ప్రేమతో మీ అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఈరోజు మంగళవారం కదా. Sister Jyothi Jeremiah YouTube channel నుండి ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనా కూటం దైవజనరాలు లైవ్ ఇస్తున్నారు. దివ్యమైన వర్తమానం తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనందరి కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన సందేశం. సందేశం ఇచ్చే ముందు మిమ్మల్ని చిన్న ప్రశ్న అడుగుతాను. సముద్రంలో ఓడలు ప్రయాణమే వెళ్తాయి కదా. ఆ ఓడలు ప్రజలను మోసుకుంటూ వెళ్తాయి. మరి విశేషంగా టన్నుల టన్నుల బరువులు మోసుకుంటూ వెళ్తాయి. మిమ్మల్ని అడిగే ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, మనిషి బరువైన వాడా ఆ ఓడకి? తాను మోసుకుంటూ వెళ్తున్న టన్నుల టన్నుల రవాణా సరుకులు బరువైనవా? ఇంకోసారి అడగమంటారా? ఆ ఓడ మోసుకుని వెళ్తున్న ఒక మనిషి బరువైన వాడా? అదే ఓడ మోసుకుని వెళ్తున్న టన్నుల టన్నుల రవాణా సరుకులు ఉన్నాయి, అవి టన్నులు టన్నులు టన్నుల టన్నుల సరుకులు బరువైనవా? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకో చిన్న ప్రశ్న దీనిలోనే, పాపం చేసే మనిషి బరువైన వాడా? ఆ ఓడ మోసుకుని వెళ్ళే టన్నుల టన్నుల బరువైన సరుకులు భారమైనవా? ఈ రెండిట్లో భారమైనది ఏది? కింద కామెంట్ బాక్స్లో రాయండి. దీనికి నేను ముగింపులో కంక్లూజన్ ఇస్తాను. ఇంకోసారి అడగమంటారా? ఆ ఓడ మోసుకుని వెళ్ళే టన్నుల టన్నుల రవాణా సరుకులు బరువైనవా?
ఆ ఓడ మోసుకుని వెళ్ళే పాపపు మనిషి బరువైన వాడా, భారమైన వాడా? ఈ రెండిట్లో భారమైనవేవి? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఒక చిన్న మాట, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో దైవజనుడైన యోనా తర్షీషుకు ప్రయాణమే వెళ్తున్నాడు ఓడలో. యోనా ఒక్కడే కాదు, తనతో పాటు చాలామంది మనుషులు ఉన్నారు. అట్ that same time టన్నుల టన్నుల ఆహార పదార్థాలు, టన్నుల టన్నుల రవాణా సరుకులు ఆ ఓడ మోసుకొని వెళ్తుంది. నట్టనడి సముద్రాన అట్టహాసపు పెను తుఫాను వచ్చింది. ఆ పెను తుఫాను రావటంతో ఓడ మునిగిపోయేటట్లుగా ఉంది. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? రండి ధ్యానించుదాం. యోనా గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనం, 4వ వచనం, 5వ వచనం చూస్తూ ఉన్నారు కదా. అయితే యెహోవా సముద్రం మీద పెద్ద గాలి పుట్టింపగా సముద్రమందు గొప్ప తుఫాను రేగి ఓడ బ్రద్దలైపోవు గతికి వచ్చెను. ఓడ బ్రద్దలైపోయే గతికి వచ్చింది. ఇక ఆల్మోస్ట్ మరో క్షణం గడిస్తే మునిగిపోతుంది అన్న స్థితికి వచ్చింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారో చూడండి. కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై, విన్నారా? ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి. విన్నారా? ఓడను తేలిక చేయటానికి, అంటే ఓడ మునిగిపోకుండా ఉండటానికి, ఆ ఓడను తేలిక చేయటానికి, ఇది బరువు ఎక్కువైపోయినట్లుంది, ఈ సరుకులు మోయలేకపోతున్నట్లుంది, ఈ సరుకులు ఇలాగే ఉంచితే ఓడ బ్రద్దలైపోద్దేమో, నట్టనడి సముద్రాన్ని మునిగిపోద్దేమో, ఎలాగైనా ఈ ఓడను కాపాడాలి మునిగిపోకుండా అని ఆ రవాణా సరుకులను ఏం చేశారట? సముద్రములో సరుకులను పారవేసిరి. ఎందుకు? ఓడను తేలిక చేయటానికి. వాళ్ళు ఇంత ప్రయత్నం చేశారు కదా, మోసుకుంటూ వెళ్తున్నటువంటి సరుకులను సముద్రపాలు చేశారు కదా, ఓడ తేలికైందా? మునిగిపోవటం ఆగిందా? రైట్. యోనా గ్రంథం మొదటి అధ్యాయం 11వ వచనంలో రాయబడిన మాట ఒకసారి అందరూ గమనించండి. 11వ వచనం, అప్పుడు వారు సముద్రము పొంగుచున్నది, విన్నారా? తుఫాను అధికమగుచున్నది, సముద్రము మా మీదకి రాకుండా నిమ్మలించినట్లు మేము నీకేమి చేయవలెనని అతనిని అడుగగా. విన్నారా? సరుకులు పారేశారు, ఓడను తేలిక చేద్దాం అనుకున్నారు, కానీ ఏం జరుగుతుంది? తుఫాను అధికమవుతుందట. విన్నారా? సముద్రం వాళ్ళ మీదకు వచ్చేటట్లుగా ఉందట.
నట్టనడి సముద్రంలో ఆ ఓడ మునిగిపోయే పరిస్థితిలోకి వచ్చిందట. అర్థం కాల. అరే, సరుకులంతా పారేశాం, ఓడను తేలిక చేశాం, అయినా ఇది మరలా అయినా మునిగిపోయే పరిస్థితికి వచ్చిందే, ఏమైంది, బరువేమి లేదే అని అనుకుంటూ ఉంటుండగా ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారో చూడండి. 15వ వచనం చూడండి. 15వ వచనం, యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి, పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. విన్నారా? విన్నారా? సరుకులు పారేశారు, ఓడ బరువుగానే ఉంది, ఓడను తేలిక చేశారు, అయినా మునిగిపోయేటట్లుగానే ఉంది. తుఫాను మరి అధికమైపోతూ ఉంది. విచిత్రం ఏంటో తెలుసా? టన్నుల టన్నుల ఆ సరుకులు పారేసిన ఓడ ఇంకా భారంగా ఉంది. ఎందుకో తెలుసా? పాపం చేసిన మనుషుడు అక్కడున్నాడు. ఆ పాపం చేసిన మనుషుని ఎప్పుడైతే ఎత్తి సముద్రంలో పడేశారో, అద్భుతం, సముద్రంలో పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను. ఇప్పుడు చెప్పండి, తాను మోసుకుంటూ వెళ్తున్న టన్నుల టన్నుల రవాణా సరుకులు బరువైనవా? పాపం చేసే మనుషుడు బరువైనవాడా? ఇప్పుడు చెప్పండి, అర్థమైంది కదా? పాపం చేసే మనుషుడు అంత బరువైనటువంటి వాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు చెల్లి, ఆ ఓడలో ఉంది పాపం చేసిన వాడు ఒక్కడే, దేవునికి అయిష్టంగా బ్రతికిన వాడు ఒక్కడే, దేవుడు వెళ్ళమన్న స్థలానికి వెళ్లకుండా తనకిష్టమైన త్రోవలకు వెళుతున్నవాడు ఒక్కడే. ఆ ఒక్కడిని బట్టి ఓడంతా ఏమైపోతుంది? మునిగిపోవటం ప్రారంభించింది. విన్నారా? ఒక్కడు తప్పు చేస్తే, ఒక్కడు పాపం చేస్తే, పాపం చేసిన ఆ ఒక్కడిని బట్టి ఓడంతా మునిగిపోయే ప్రమాదం ఉంది. ఈరోజు ఎన్నో క్రైస్తవ కుటుంబాలలో, కుటుంబంలో నలుగురు కుటుంబ సభ్యులుంటే ముగ్గురు మంచి భక్తి పరులై ఒకడు భక్తిహీనుడు ఉంటాడే ఆ కొడుకు, ఒకడు భక్తిహీనుడు ఉంటాడే ఆ భర్త, ఒకరు భక్తిహీనులు ఉంటారే ఆ యవన కుమార్తె. ఇంటిలో ఒక్కడు అపరాధం చేసిన దాన్ని బట్టి ఇల్లంతా సమస్యల వలయంలో మునిగిపోతున్న కుటుంబాలు ఎన్నో. తమ్ముడు, నా వైపు చూడు, మీ ఇంట్లో నువ్వెలా ఉన్నావు? నీ ఇల్లు సమస్యల వలయంలో చిక్కుకోవటానికి నీ పాపం కారణమవుతుందా?
నీ ఇల్లు శోధనల వలయంలో చిక్కుకోవటానికి యవన చెల్లి, నీ భక్తిహీనతే దానికి కారణమవుతుందా? ఓ యవన తమ్ముడా, ఆ అమ్మ మంచి కన్నీటి ప్రార్థన పరురాలు, ఆ నాన్న దేవుడంటే పిచ్చి ప్రేమ, సంఘంలో సంఘ పెద్దగా బ్రతుకుతున్నాడు. వాళ్ళు దివారాత్రులు కన్నీళ్లు కార్చిన నీ ఇల్లు శోధన వలయంలో చిక్కుకొని రోజు రోజుకు మునిగిపోయే పరిస్థితికి రావటానికి పాపం చేసే మనుషుడైన నువ్వు భారమైపోయేవేమో. ఒక్కడు చేసిన తప్పును బట్టి అందరూ నష్టపోతారా? ఎస్. మీకు ఒక మాట గుర్తుకు తెస్తా. యెహోషువ కాలంలో నినివే పట్టణం విన్నారు కదా, హాయి పట్టణం, సారీ, యెహోషువ కాలంలో హాయి పట్టణం మీద యుద్ధానికి బయలుదేరారు. యెహోషువ ఏమనుకున్నాడు తెలుసా? సైనికులంతా ఏమనుకున్నారు తెలుసా? అరే, యెరికో పట్టణాన్ని మనం జయించాం, యెరికో పట్టణం ముందు హాయి ఆఫ్టర్ ఆల్ తొక్కడా వీళ్ళు అనుకోని ఉండొచ్చు, హాయి పట్టణం మీద మనం హాయిగా యుద్ధం చేయొచ్చు అని. విన్నారా? హాయి పట్టణం మీద మనం హాయిగా యుద్ధం చేయొచ్చు అనుకున్నారు. జస్ట్ 3000 మంది సైనికులను తీసుకొని వెళ్ళారు. ఏం జరిగింది? బహుఘోరంగా ఓడిపోయారు. పదుల సంఖ్యలో సైనికులు చంపబడ్డారు. యెహోషువకు అర్థం కాల, పిచ్చోడు ఏడ్చినట్టు ఏడుస్తున్నాడు. ఉదయం నుండి సాయంకాలం వరకు బట్టలు చింపుకొని నెత్తి మీద ధూళి పోసుకొని పిచ్చోడు ఏడ్చినట్టు ఏడుస్తున్నాడు. దేవా, ఎందుకు ఓడిపోయా? అప్పుడు దేవుడు అంటాడు, మీలో పాపం చేసిన వాడు ఒకడున్నాడు, మీలో పాపం చేసిన వాడు ఒకడున్నాడు, ఆ ఒక్కడిని బట్టి దేశం ఓడిపోయింది. విన్నారా తమ్ముడా? ఒక్కడిని బట్టి దేశం ఓడిపోయిందే, యావత్ జాతి ఓడిపోయిందే. మందిరానికి వెళ్తూ తాగుబోతుగా బ్రతుకుతున్నావు అన్నయ్య. ఆదివారం మందిరంలో బల్లారాధనలో పాలు పంపులు పొంది సాయంత్రం బారు షాపుల వైపు వెళ్తున్న ఓ క్రైస్తవుడా, సినిమా థియేటర్ల వైపు వెళ్తున్న క్రైస్తవుడా, క్లబ్లకి పబ్బులకు వెళ్తున్న క్రైస్తవుడా, దేవుని మందిరానికి వచ్చి చీకటి జీవితం జీవిస్తున్న ఓ క్రైస్తవుడా, దేవుని మందిరానికి వచ్చి అప్పు తీసుకొని ఎగగొట్టి వాళ్ళ కష్టార్జితాన్ని దోచుకుంటూ ఒక దోపిడీదారుడిగా బ్రతుకుతున్న ఓ క్రైస్తవుడా, నీ ఒక్కడివి చేసిన పాపాన్ని బట్టి నీ ఇల్లంతా నష్టపోతుందన్న సంగతి నీకు తెలీదా? నీ ఒక్కదాని భక్తిహీనతను బట్టి రోజు రోజుకు కుటుంబం సమస్యల వలయంలో కూరుకుపోతుందన్న సంగతి మీకు తెలీదా? మీరు అనొచ్చు, అన్న 3000 మంది యుద్ధానికి వెళ్ళారు కదా, 2999 మంది బాగానే ఉన్నారుగా, తప్పు చేసింది ఒక్కడే కదా. తప్పు చేయకుండా, విన్నారా? తప్పు చేయకుండా 2999 మంది బాగానే ఉన్నారు కదా, మరి వాళ్ళని బట్టి జయమివ్వచ్చు కదా అని అంటారా? దేవుడు కుటుంబాలలో నుండి, సంఘాలలో నుండి సామూహిక పరిశుద్ధతను కోరుకుంటాడు. నువ్వొక్కడివే దేవుని కాదయ్యా, నీ ఒక్కదానివే దేవుని కాదమ్మా, నీ ఇల్లంతా యేసయ్యకు సొంతం కావాలి. నీవు, నీ భర్త, నీ కుమారుడు, నీ కుమార్తె, నీ ఇంటిలో నీ కుటుంబ సభ్యులందరూ యేసయ్యకు సొంతం కావాలి. ఇది నీ దేవుని ఆరాటం. విన్నారా? పాపం ఎంత బరువైనదో చూడండి. ఆ పాపపు భారాన్ని బట్టి ఓడ మునిగిపోతుంది. నీ ఇల్లనే ఓడ కూడా సమస్యల వలయంలో చిక్కుకోవటానికి, సమస్యల్లో కూరుకుపోవటానికి ఏ పాపం భారమై నీ కుటుంబాన్ని ముంచుతుందో ఒకసారి ఆలోచించు. పాపం అంత భారమైందా? చూడండి, కీర్తనల గ్రంథంలో భక్తుడైన దావీదు గారు ఇలా అంటాడు. చూడండి, 38వ కీర్తన 4వ చరణం. కీర్తనల గ్రంథం 38వ కీర్తన 4వ చరణం. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. బాబా, కొంతమంది అనుకుంటారు, ఏదో క్యాజువల్గా స్మోక్ చేశానండి, ఏముంది ఇందులో, ఏదో యవనస్తుని కాబట్టి ఒక అమ్మాయితో ఎఫైర్ పెట్టుకున్నా, ఏముంది ఇందులో, యవనమ్మాయిని కాబట్టి ఒక అబ్బాయితో ఎఫైర్ పెట్టుకున్నా, ఏముంది ఇందులో, ఏం లోకంలో ఎవరు చేయట్లేదు ఇలా, అంత నీతిగా బ్రతికేది ఎవళ్ళు, సెల్ ఫోన్ చేతిలో ఉంది, ఖాళీగా ఉన్నా కాబట్టి కొన్ని చూసా, ఏదో టైంపాస్ కోసం సంతోషంగా చూసా, ఏముంది ఇందులో అని పాపం చేస్తూ కూడా దాన్ని ఎంత తేలిగ్గా ఈ తరపు ప్రజలు ఎంచుతున్నారో చూడండి. దావీదు అంటాడు, నా దోషములు నా తల మీదగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. ఏంటి? నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి.
మనిషి బరువైన వాడా? టన్నుల టన్నుల రవాణా సరుకులు బరువైనవా? పాపం చేసే మనుషుడు ఎంత బరువైన వాడో ఆ ఓడ మోయలేకపోవటానికి కారణం ఏంటో తెలుసా? పాప భారం అంత భయంకరమైనది. అయ్యా, నా కుటుంబం సమస్యల వలయంలో కూరుకొని పోకుండా ఇప్పుడు నేను తేరుకోవాలంటే ఏం చేయాలి? ఈ శోధనల వలయంలో చిక్కుకోకుండా నా కుటుంబాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలి? సింపుల్. యెహోషువతో అన్నాడు, శాపగ్రస్తమైన దాన్ని మీలో నుండి తొలగించండి. ఇక్కడ యోనా అంటాడు, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి. ఎత్తి సముద్రంలో పడేయటంతో నిమ్మళమైపోయింది కదా. ఇంట్లో పాపం చేసే వాళ్ళని చంపమని కాదు, ఇంటిలో పాపం చేసేవాడిని నిర్మూలన చేయమని కాదు, నీలో ఉన్న పాపాన్ని చంపగలిగితే, నీలో ఉన్న పాపాన్ని నువ్వు నిర్మూలన చేయగలిగితే ఎంత కలవరాన్ని అనుభవించావో అంత నెమ్మదిగా నువ్వు బ్రతకటానికి దేవుడు కృప చూపిస్తాడు. సింపుల్. ఓ చిన్న పాపం ఎంత ఆటంకంగా ఉంటుందో నా వ్యక్తిగత జీవితంలో ఒక సాక్ష్యం చెప్తాను. ఆ రోజుల్లో ఆటో మీద నేను దైవ సేవకురాలు బాగా పరిచర్య చేసేవాళ్ళం. మన పరిచర్య ప్రారంభ దినాల్లో ఒకసారి ఇప్పుడు మన చర్చి ఉన్న ఈ సూరారం ప్రాంతంలో మీటింగ్కి వచ్చాం. మీటింగ్ ముగించుకొని బయలుదేరేసరికి ఆల్మోస్ట్ 11:30 అయింది. ఇది 2005-04 ఆ ప్రాంతంలో జరిగింది. సరే, ఇక్కడ ఓ చౌరస్తా ఉంటుంది. ఈ చౌరస్తా దాటేసరికి ఏమైందో తెలీదో, ఆటో ఉన్నపాటున ఆగిపోయింది. నాకు తెలిసిన మెకానిజం చేశాను, అది స్టార్ట్ కాలేదు. అప్పటికి 12 అయిపోయింది మధ్యరాత్రి. అప్పట్లో ఈ ఫోన్ ఫెసిలిటీ లేదు, సెల్ ఫోన్ అందుబాటులో లేదు. ఆ రోజుల్లో పేజర్ ఏదో ఫోన్ అయితే అంత ఎక్కువ అందుబాటులో లేదు. జస్ట్ అప్పుడే ఈ సెల్ ఫోన్స్ వస్తూ ఉన్నాయి. అయితే ఆ రోజుల్లో ఫోన్ లేవు. మధ్యరాత్రి 12 అవుతుంది. ఇక ఆటో కొంత దూరం నెట్టుకుంటా వెళ్తున్నాం. నేనే నెట్టుకుంటా వెళ్తున్నాను, వెనక సేవకురాలు నడుచుకుంటా వస్తున్నారు. ఓ 10 నిమిషాలు నెట్టేసరికి చూడండి, బండులు తోలేటప్పుడు బాగానే ఉంటుంది, మార్గ మధ్యలో పంచర్ పెడితే అప్పుడు ఉంటుంది, పకటిపూట సొక్కలు కనపడతాయి. ఈ బుల్లెట్లు ఉంటాయి చూసారా, డుక్ డుక్ దూరమైన బుల్లెట్లు. ఆ బుల్లెట్లు అడవి ప్రాంతంలో పంచర పడాలే కానీ అప్పుడు మనిషి తనను తాను తిట్టుకున్న తిట్టు తిట్టుకోకుండా తిట్టుకుంటాడు.
బండులు దూరేటప్పుడు బాగానే ఉంటాయి, పంచర్ పడ్డప్పుడు నరకం కనపడిద్ది. అలాగని బండి పంచరేం పడలా. ఏం చేయాలో అర్థం కాక నెట్టి నెట్టి ఒక పావు గంట ఆయాసం అయిపోయింది, నా వల్ల కావట్లా. అలాగని ఆటో అక్కడే వదిలేసి వెళ్ళిపోదామా? ఆటో ఆటోగానే ఉంటుంది, తెల్లారి వచ్చి చూస్తే టైర్లు మాయమైపోయి ఉంటాయి. ఆటో ఆటోగానే ఉంటుంది, ఇంజను ఆటో ఆటోగానే ఉంటుంది, ఇంజన్ మాయమైపోద్ది. బాబోయ్, 30,000 రూపాయల ఆటో ఇటు ఎట్లా వదిలిపెట్టి వెళ్ళిపోతాం అని ఓపిక తెచ్చుకుని ఇంకొంచెం దూరం నెట్టుకుంటూ వెళ్ళాను. జీడిమెట్ల బస్ డిపో దగ్గరకు వచ్చేసరికి ఇక నా వల్ల కాక, ప్రభా నా వల్ల కాదిక అని ఆగిపోయి ఓ చిన్న ప్రార్థన చేసుకున్నా. దేవా, ఏదో కొద్దిగా గొప్ప చదువుకున్నా కదయ్యా, ఈ ఇంజన్ల మీద కొంచెం చదువుకున్నా కదయ్యా, ఎక్కడ ప్రాబ్లం ఉందో ఒక చిన్న ఆలోచన అయ్యా, నా వల్ల కాదు, ఇంకా 3 కిలోమీటర్లు నెట్టుకుంటా వెళ్ళాలి, నా వల్ల కాదు, ఇదేమో మధ్య ప్రాంతం, చీకటైపోతుంది, మధ్యరాత్రి అయిపోయింది, వదిలిపెట్టి వెళ్ళిపోతే 30,000 రూపాయలు అయ్యా, మరలా ఈ 30,000 రూపాయలు కూడగొట్టుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిద్దో ఏడ్చా. సడన్గా ప్రభు ఒక ప్రేరేపణిచ్చారు. వెనక స్పార్క్ ప్లగ్ ఉంటుంది కదా, ఒకసారి దాన్ని క్లీన్ చేయి అన్నట్లుగా. సరే, ఆటో వెనక డోర్ ఓపెన్ చేసి స్పార్క్ ప్లగ్ తీసా. నేనేమనుకున్నాను తెలుసా, ఆ స్పార్క్ ప్లగ్ మీద ఒక పావు కిలో మట్టిబడి ఉంటుంది అనుకుంటా, అందుకని స్టార్ట్ కాలేదు, అందుకని దేవుడి ఆలోచన చెప్పాడని స్పార్క్ ప్లగ్ పట్టుకొని ఆ లైట్ వెలుతురులో ఇట్లా చూస్తున్నా. విచిత్రం చెప్పంటారా, పావు కిలో కాదు కదా, 100 గ్రాములు మట్టి కూడా లేదు. 100 గ్రాములు కాదు కదా, 50 గ్రాములు మట్టి, 50 కాదు కదా, 10 గ్రాములు మట్టి కూడా లేదు. ఏదో ఇంత నలుసు, ఇంత నలుసు. ఆ స్పార్క్ ప్లగ్ ఇట్లా ప్లగ్ ఉంటుంది, దీనికి దీనికి మధ్యలో air gap, air gap, just air gap. Paper కూడా, థిక్ పేపర్ కూడా పట్టదు. అలాంటి పరిస్థితుల్లో ఒక చిన్న పేపర్ తీసి దాన్ని ఇట్లా అన్నా, జస్ట్ కొంచెం కొంచెం డస్ట్ వచ్చింది. దేవుడు స్పార్క్ ప్లగ్ పెట్టేయమన్నట్లుగా ప్రేరేపణిచ్చారు. నేను మనసులో అనుకుంటున్నా, ఈ కొంచెం డస్ట్ ఇంత పెద్ద పట్టిన ఇంత పెద్ద ఆటో నాపేస్తుందా? ఏమంటే 5 అడుగులు పొడవు, ఎంత పెద్ద ఆటోని ఇంత డస్ట్ ఆపేస్తుందా? ఏదో నా భ్రమ అనుకుంటా. సరే దేవుడు చెప్పాడు కదా అని ఆ స్పార్క్ ప్లగ్ పెట్టి వచ్చి కిక్ రాడ్డు పట్టుకుని కిక్కు కొట్టానండి. కొట్టేనే లేదో డుక్ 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 స్టార్ట్ అయిపోయింది.
పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా ప్రజలకు వాక్యం చెప్పేటప్పుడు ఈ మాట చెప్పు, దేవుని ఆశీర్వాదాన్ని అడ్డుకునేది చిన్న చిన్న పాపాలే. చిన్న నలుసే, చిన్న నలుసే, చిన్న నలుసే ఓ పెద్ద ఆటోను ఆపినట్లుగా, చిన్న నిప్పే పెద్ద అడవిని తగలబెట్టినట్లుగా, తమ్ముడు నీలో ఉన్న చిన్న చిన్న బలహీనతలే నీ ఇల్లు మునిగిపోవటానికి కారణమవుతుంది. పాపం ఎంత బరువైనదో, ఎంత భారమైనదో వాక్యం విన్నారు కదా. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నా. తమ్ముడు, ఏ బలహీనత, ఏ అవిధేయత నీలో ఉన్నా వాక్యం వింటుండగా దాన్ని ఎత్తి సముద్రంలో నువ్వు పడవేయగలిగితే, ఆకానును నిర్మూలన చేసినట్లుగా నీలో ఉన్న పాపాన్ని నిర్మూలన చేయగలిగితే నిమ్మళంగా బ్రతికే దినాలు దేవుడు నీకు అనుగ్రహించునుగాక. అలా ఎత్తి పడవేయటాన్ని బట్టి యోనా పట్ల దేవునికున్న ప్రణాళిక దేవుడు ఎలా నెరవేర్చాడో, నీ మీద కూడా దేవునికి గొప్ప ప్రణాళిక ఉంది. పాపాన్ని నిర్మూలన చేయగలిగితే నీ మీద దేవునికున్న గొప్ప ప్రణాళికలో నా దేవుడు నెరవేర్చునుగాక. మీ ఇంట్లో దేవుని ఆశీర్వాదానికి ఎవరు అడ్డుగా ఉన్నారో వారు మారేటట్లుగా ప్రార్థన చేస్తాను. ఒకవేళ ఆ ఆటంకం మీరైతే మీ హృదయం మారేటట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. అయ్యా మీకు స్తోత్రాలు. టన్నులు టన్నులు బరువు మోసుకొని వెళ్తుంది ఆ ఓడ, మనుషులను మోసుకొని వెళ్తుంది. ఈ ఓడ మునిగిపోవటానికి, ఇది బ్రద్దలు కాకుండా ఉండటానికి సరుకులు పారేస్తే బాగుండు, బరువు ఎక్కువైపోయింది అని అనుకున్నారు. సరుకులు పారవేసినా మునిగిపోతుందయ్యా. కారణం, సరుకుల బరువు కంటే పాపం చేసేవాడు అంత బరువైన వాడు. ఓ బలమైన రీతిగా మాతో మాట్లాడావు. ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో ఎవరిలో ఏ బలహీనత ఉందో యేసు నామం పేరిట ఈ గడియలోనే ఆ బలహీనత ఎత్తి పారవేయుదురుగాక. ఒకవేళ వారి కుటుంబాలు మునిగిపోవటానికి ఆ ఇంట్లో ఆకాను వంటి వారు ఎవరున్నారో, యోనా వంటి వారు ఎవరున్నారో వాళ్ళను ఎత్తి పడవేయమని నేను ప్రార్థించట్లేదు. కానీ ఆకానును చంపినట్లుగా వారిని చంపమని ప్రార్థించట్లేదు. కానీ వారిలో ఉన్న ఆకాను స్వభావం, వారిలో ఉన్న అవిధేయపు స్వభావం, అపవిత్రపు స్వభావం యేసు నామం పేరిట నిర్మూలమగునుగాక. చేతులెత్తి ప్రార్థిస్తున్నానయ్యా. ఈ వాక్యం వింటున్న నీ ప్రజల్లో ఎవరి పట్ల మీకు ఏ ప్రణాళిక ఉందో యేసు నామం పేరిట ఆ ప్రణాళిక మీరు నెరవేర్చుదురుగాక. ఆ ప్రణాళిక మీరు రూఢిపరచుదురుగాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ, నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ, ఎవరైతే ఇంటిలో కఠిన మనస్కులుగా మారని స్థితిలో ఉన్నారో ఈ గడియలోనే వారిని మీరు మార్చుదురుగాక. ఈ గడియలోనే సౌలు పౌలుగా మారినట్లు, యాకోబు ఇశ్రాయేలుగా మారినట్లు, శారాయి శారాగా మారినట్లు ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలో ఆ మార్పుతో కూడుకున్న కృప దిగివచ్చునుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.